క్రీస్తు పరిశుద్ధ నామమున కూడి వచ్చిన మీకు మరనాత. దేవుని చిత్తమును బట్టి మరి యొక్క శ్రమకాల ధ్యానంలో మనందరం కూడుకోవడానికి దేవుడు కృప చూపినారు. అపోస్తులు ఏ విధంగా దేవుని సువార్త కొరకు శ్రమపడ్డారో, దేవుని మహిమ కొరకు జీవించారు, దేవుని సువార్త కొరకు వారు సేవను ఏ విధంగా నడిపించారో, ఏ విధంగా హతసాక్షులయ్యారో ఆ సంగతులను మనము ధ్యానము చేయించి ఉన్నాము. అందులో భాగంగా ఈరోజు అల్ఫయి కుమారుడగు యాకోబును గూర్చి మనము ధ్యానము చేయించి ఉన్నాము. యాకోబును మనకి నూతన నిబంధనలో ముగ్గురు ప్రధానమైన వ్యక్తులు బైబిల్లో మనకు కనబడుచు ఉన్నారు. ఇంకా అనేక మంది ఉండి ఉండవచ్చును. బైబిల్లో మనకు ఒక ముగ్గురు ప్రధానమైనటువంటి వ్యక్తులు కనబడుచు ఉన్నారు. ప్రియులారా, జెబెదయి కుమారుడు యాకోబు యోహాను సహోదరుడు అని మనం ఎరుగుదుము. ఈయనను ప్రభువే పిలిచినట్లుగా మరి మత్తయి సువార్త 4వ అధ్యాయం 21వ వచనంలో ఆయన అక్కడి నుండి వెళ్ళి జెబెదయి కుమారుడైన యాకోబు అని అతని సహోదరుడైన యోహాను మరి ఇద్దరు సహోదరులు తమ తండ్రి అయిన జెబెదయి యొద్ద దోణిలో తమ వలలు బాగు చేసుకుని చుండగా చూచి వారిని పిలిచెను. వెంటనే వారు తమ దోణెను తమ తండ్రిని విడిచిపెట్టి ఆయనను వెంబడించిరి. జెబెదయి కుమారుడగు యాకోబు. ఈయన శిష్యత్రయంలో 12 మంది శిష్యులలో ముగ్గురు శిష్యులు అంతరంగిక శిష్యులుగా ఉన్నారు. యేసును వెంబడించి యేసు యొక్క అంతరంగిక శిష్యులుగా వారు ఉన్నారు. గమనించాలి. అందుకే ఈయనకు పెద్ద యాకోబు అంటే శిష్యుల్లో ఇద్దరు యాకోబులు ఉన్నారు కాబట్టి వీరికి పెద్ద యాకోబు అనే నామకరణం, అంటే పెద్ద యాకోబు అని పిలిచినట్టుగా కూడా మనం చూస్తూ ఉన్నాం. ఇక మరి ఒక యాకోబు యేసు ప్రభు శిష్యులలోనే ఉన్నాడు. ఆయనను గురించి మత్తయి సువార్త 10వ అధ్యాయంలో 3వ వచనంలో వ్రాయబడిన మాటలు మనం చూస్తే చూడండి, అక్కడ అల్ఫయి కుమారుడగు యాకోబు అనే మాట మనం చూస్తాం. అల్ఫయి కుమారుడగు యాకోబు. ఈ జెబెదయి కుమారుడగు యాకోబు, అల్ఫయి కుమారుడగు యాకోబు అని ఎందుకు రాశారు అంటే, మరి యేసు ప్రభు శిష్యులలోనే ఇద్దరు ఉన్నారు కాబట్టి వారిని గూర్చి వివరం తెలియచేయడానికి గాను ఆ జెబెదయి కుమారుడగు యాకోబు, అల్ఫయి కుమారుడగు యాకోబు అనే మాట మనం చూస్తున్నాము. ఈయనను చిన్న యాకోబు అను కూడా పిలిచారని మనకు వాక్యం కూడా తెలియచేస్తూ ఉంది. మత్తయి సువార్తలో 15 మార్కు సువార్త 15వ అధ్యాయము 40 వచనాన్ని మనం చూస్తే అక్కడ వారిలో మగ్దలేనే మరియయు, చిన్న యాకోబు, యోసే అను వారి తల్లి అయిన మరియయు, సలోమేయు ఉండిరి. చిన్న యాకోబు, యోసే అను వారి తల్లి అయిన మరియయు. కాబట్టి గ్రహించండి, నన్ను చిన్న యాకోబు అని కూడా పిలిచారు. బహుశా వయసులో చిన్నవాడు కావచ్చును, ఆకారంలో దేహదారుఢ్యంలో కూడా ఈయన చిన్నవానిగా ఉండి ఉండవచ్చును. అందుచేత ఆయనను చిన్న యాకోబు అని పిలిచారని బైబిల్ చరిత్రకారులు తెలియచేయచ్చు ఉన్నారు. బైబిల్ గ్రంథంలో యేసు ప్రభు శిష్యులలో ఉన్న ఇద్దరు శిష్యులు, ఒకరు జబదయి కుమారుడగు యాకోబు, రెండో వారు అల్ఫయి కుమారుడగు యాకోబు. జబదయి కుమారుడగు యాకోబును పెద్ద యాకోబు అని పిలిచారని, అలాగే అల్ఫయి కుమారుడగు యాకోబును చిన్న యాకోబు అని పిలిచారని మరి మనకు చెప్పబడుచు ఉన్నది. అలాగే మరి యొక్క యాకోబు ఉన్నారు. ఆయన మనకు మరి పత్రిక పాఠములలో యాకోబు రాసినటువంటి పత్రిక అనే పత్రికను రాసినటువంటి రచయితగా మనకు కనబడుచు ఉన్నది. అంతేకాకుండా యేసు సహోదరుడుగా, యేసు క్రీస్తు ప్రభు వారి యొక్క సహోదరుడుగా, అంటే ఎలాగూ సహోదరుడు అనగా పరిశుద్ధాత్మ ద్వారా యేసు క్రీస్తు జన్మించిన తరువాత, గమనించండి, అలాగూ ఆయన జన్మించిన తరువాత యోసేపు మరియమ్మల సంసారిక జీవితంలో జన్మించినటువంటి కుమారుడు ఈ యొక్క యాకోబు వరుసకు యేసుక్రీస్తునకు సహోదరుడుగా ఉంటాడు గనుక గమనించండి, ఆయన కూడా ఒక ముఖ్యమైన వ్యక్తిగా, ఘనమైన వ్యక్తిగా, యెరూషలేములో బలమైన పని చేసినటువంటి వ్యక్తిగా, మరి ఒక పత్రిక రాసి సంఘమును బలపరిచిన వ్యక్తిగా, దేవుని కొరకు పనిచేసినటువంటి వ్యక్తిగా ఈ యాకోబును మనము చూడగలుగుతాం. ముగ్గురు ప్రధానమైనటువంటి ప్రాముఖ్యమైనటువంటి వ్యక్తులుగా ఈ యాకోబులను చూస్తున్నాం. యేసు ప్రభు శిష్యులలో ఇద్దరు యాకోబులు, యేసు ప్రభు సహోదరుడుగా ఉన్నటువంటి మరి యొక్క యాకోబు మనకు కనబడుతున్నారు. వారిని గురించి మనకి మత్తయి సువార్త 13 అధ్యాయము 55 వచనంలో మనం చూస్తే, ఇతడు వడ్లవాని కుమారుడు కాడా? ఇతని తల్లి పేరు మరియ కాదా? యాకోబు, యోసేపు, సీమోను, యూదా అను వారితని సోదరులు కారా? యేసు ప్రభును గూర్చి ఆయన ఉపమానాలు చెప్పి బోధిస్తూ ఉంటే మరి ఇంత జ్ఞానం ఈయనకి ఎక్కడి నుంచి వచ్చిందని ఆశ్చర్యపడుతూ, ఈయన వడ్లవాని కుమారుడు కాడా? ఈయన యొక్క తల్లి పేరు మరియ కాదా? యోసేపు కాదా అంటూ ఇతని సోదరులు పలానా వారు పలానా వారు కారా అంటూ మాట్లాడుతున్నటువంటి విషయాన్ని మనం ఇక్కడ చూచుచున్నాము. గ్రహించాలని మీకు మనవి చేస్తూ ఉన్నాను, గుర్తించండి.
ఇక బైబిల్లో ఇప్పుడు మనం ఎవరిని గురించి చెప్పుకుంటున్నాము అంటే చిన్న యాకోబు అనబడే యేసు ప్రభు శిష్యులలో అల్ఫయి కుమారుడుగా చెప్పబడిన యాకోబును గురించి ప్రస్తుతం మనం ఇప్పుడు ధ్యానం చేస్తూ ఉన్నాము. గుర్తించవలసిందిగా మీకు మనం చేస్తున్నాం. ఈయన గురించి బైబిల్లో చాలా తక్కువ విషయాలు వ్రాయబడి ఉన్నవి. వీరి కుటుంబ నేపథ్యాన్ని మనం చూస్తే తండ్రి అల్ఫయి అని మత్తయి 10:3లో వ్రాయబడి ఉండగా, అలాగే ఆయన మరి పేరు, మరి యొక్క పేరు క్లోఫా అని కూడా యోహాను సువార్త 19 అధ్యాయము 25 వచనాన్ని మనం చూస్తే కనబడుచు ఉన్నది. ఆయన తల్లియు ఆయన తల్లి సహోదరియు క్లోఫా భార్య అయిన మరియయు. అక్కడేమో యాకోబు యోసే అనే వారి తల్లి అని వ్రాయబడిన మాట ఇక్కడ క్లోఫా భార్య అయిన మరియ అని వ్రాయబడి ఉన్నది. దీన్ని బట్టి అల్ఫైకి మరొక పేరు ఉన్నది అని, ఆ పేరు క్లోఫా అని మనకు తెలియచేయబడుతూ ఉన్నది, గ్రహించండి. తల్లి పేరు మరియా, తల్లి పేరు మరియా. 27వ అధ్యాయం మత్తయి సువార్తలో 56 వచనాన్ని మనం చూస్తే, 27వ అధ్యాయం 56వ వచనంలో వారిలో మగ్దలేని మరియయు, యాకోబు యోసే అని వారి తల్లి అయిన మరియయు, జెబెదయి కుమారుల తల్లియు ఉండిరి. అంటే యేసు ప్రభు యొక్క ఆ సమాధి చేయు సమయమున లేక ఆ దూరం నుండి చూచేటటువంటి వారిలో, దూరం నుండి చూచే అంటే ఆ సిలువ వేయబడిన సమయంలోను, అలాగే ఆ సమాధి చేసిన సమయంలోను, అలాగే సమాధి యొద్దకు విశ్రాంతి దినమును వెళ్ళిన వారిలోను ఈ మరియలో ఉన్నట్టుగా మనకు కనబడుచు ఉన్నది. అందులో ఇక్కడ మనకు మరి యాకోబు యోసే అనే వారి తల్లి అనే మాట మనకు కనబడుతూ ఉంది. అక్కడ మార్కు సువార్తలో చిన్న యాకోబు యోసే అనే వారి తల్లి అని కనబడుతూ ఉంది. చరిత్రను బట్టి కొందరు చరిత్రకారులు చెప్పే మాట ఏమిటంటే, యేసు తల్లి అయిన మరియయు అలాగే ఈ మరియయు అక్క చెల్లెండ్రై ఉండవచ్చు, సహోదరులు కావచ్చుననే అభిప్రాయం కూడా మనకు కనబడుచు ఉన్నది, గమనించాలి. అలాగే ఇంకొక మాట కూడా చరిత్రకారులు చెబుతూ ఉన్నారు, మత్తయి కూడా వీరికి సోదరుడు. యాకోబు యోసే అను వారు మాత్రమే కాకుండా మత్తయి కూడా వీరి యొక్క సహోదరుడై ఉండి ఉండవచ్చునని చరిత్రకారులు ఎక్కువ మంది అభిప్రాయం. ఎందుకంటే మనం వాక్యాన్ని చూచినట్లయితే మార్కు సువార్త 2వ అధ్యాయం 14వ వచనాన్ని మనం చూస్తే, ఆయన మార్గమున వెళ్ళుచు సుంకపు మెట్టునొద్ద కూర్చున్న అల్ఫయి కుమారుడగు లేవీని చూచి నన్ను వెంబడించమని చెప్పాను. అల్ఫయి కుమారుడు.
ఈ చిన్న యాకోబు కూడా అల్ఫయి కుమారుడే, మత్తయి కూడా అల్ఫయి కుమారుడే. కాబట్టి వీరిద్దరూ కూడా అంటే యాకోబు, యోసే, మత్తయి. యోసే అనే వాని గురించి మనకి ఏ విధమైనటువంటి వివరాలు లేవు. చిన్న యాకోబు యేసు ప్రభు శిష్యుల్లో ఒకడు అని వ్రాయబడుతుంది. మత్తయి కూడా యేసు ప్రభు శిష్యుల్లో ఒకనిగా పిలువబడ్డాడని మనకు కనబడుచు ఉన్నది. కాబట్టి గమనించండి, కుటుంబ నేపథ్యాన్ని మనం చూస్తే తండ్రి అల్ఫయి, అలాగే క్లోఫా, తల్లి మరియా, వీరు ఆ సోదరులు ఆ యోసే అలాగే మత్తయి అని చరిత్రను ఆధారం చేసుకుని మనము చెప్పగలుగుతూ ఉన్నాం. బైబిల్లో ఉన్న ఆ తల్లిదండ్రుల పేర్లను బట్టి మనము గ్రహించగలుగుతూ ఉన్నాం. ప్రియమైన వాళ్ళరా, ఇక ఈ బైబిల్లో వీరిని గూర్చి మనకి ఏమి కూడా వ్రాయబడలేదు. శిష్యులలో ఒకడగా 10 అధ్యాయం 3వ వచనంలోను, మత్తయి సువార్తలో, మార్కు సువార్త 3వ అధ్యాయం 18వ వచనంలోను, అలాగే లూకా సువార్త 6వ అధ్యాయం 14వ వచనంలోను వీరిని గూర్చి మరి శిష్యులలో ఒకడు అని వ్రాయబడుట మనం చూచుచూ ఉన్నాము. చరిత్రను బట్టి మనం చూస్తే మరికొన్ని విషయాలు కనబడుతూ ఉన్నాయి. మనం చరిత్రలోకి వెళదాము. బైబిల్ను బట్టి మనం చూస్తే మరొకసారి వారిని గూర్చి వ్రాయబడి ఉండటం మనం చూస్తాము. ఆయన యేసు ప్రభు పునరుత్థానుడై లేచిన సమయంలో శిష్యులతో పాటు ఆయన కూడా ఉండి యేసు ప్రభు పునరుత్థానమును చూచినవాడు. 2, యేసు ప్రభు వారికి చెప్పాడు, ఆరోహణమై వెళ్తూ మీరు ఆత్మను పొందండి, పరిశుద్ధాత్మ కొరకు మరి ఎదురు చూడండి, పైనుండి శక్తి పొందు వరకు మీరు పట్టణంలోనే నిలిచి ఉండండి అని ప్రభువు చెప్పిన మాటను బట్టి వారు మేడ గదిలోనికి వెళ్ళి అక్కడ 10 దినములు ఆత్మ కొరకు ఎదురు చూచినట్టుగా మనము చూస్తూ ఉన్నాము. ఆ ఎదురు చూచే వారిలో అపోస్తుల కార్యములు 1వ అధ్యాయము 13వ వచనాన్ని మనం చూస్తే అక్కడ కనబడుతూ ఉన్నది. ఎదురు చూచే వారిలో మనం చూడండి, వారు పట్టణంలో ప్రవేశించి తాము బస చేయుచుండిన మేడగదిలోనికి ఎక్కిపోయిరి. వారెవరనగా పేతురు, యోహాను, యాకోబు, అంద్రెయ, ఫిలిప్పు, తోమా, బర్తలోమయి, మత్తయి, అల్ఫయి కుమారుడగు యాకోబు, జోలోతే అనబడిన సీమోను, యాకోబు కుమారుడగు యూదా అనువారు. గమనించండి, వీరితో పాటు మరి కొంతమంది స్త్రీలు, వీరందరూ కూడా మరి ఆత్మ కొరకు కనిపెట్టారు. అలాగే 2వ అధ్యాయ ప్రకారం పెంతెకోస్తు పండుగ దినం వచ్చినప్పుడు మరి దేవుని ఆత్మ అగ్నినాలుకల వలె విభాగింపబడి ఒక్కొక్కని మీద వ్రాలింది అని, దానిని బట్టి వారు ఆత్మతో నింపబడిన వారై వాక్శక్తి అనుగ్రహించిన కొలది అన్య భాషలతో వారు మాట్లాడారు అని మనం చూస్తాం. ప్రియమైన వాళ్ళరా, గమనించండి, గుర్తించండి.
ఆ తర్వాత ఆత్మను పొందిన తరువాత దేవుడు వారికి ఇచ్చినటువంటి అధికారమును బట్టి మత్తయి సువార్తలో 10వ అధ్యాయం మొదటి వచనాన్ని బట్టి ఆయన తన 12 మంది శిష్యులను పిలిచి అపవిత్రాత్మలను వెళ్ళగొట్టుటకును, ప్రతి విధమైన రోగమును, ప్రతి విధమైన వ్యాధిని స్వస్థపరచుటకును వారికి అధికారము ఇచ్చెను. వారికి అధికారం ఇచ్చెను. ఇంకా 8వ వచనంలో రోగులను స్వస్థపరచండి, చనిపోయిన వారిని లేపండి, కుష్ఠ రోగులను శుద్ధులుగా చేయండి, దయ్యాలను వెళ్ళగొట్టండి అని ఇచ్చినటువంటి వారికి ఇచ్చినటువంటి ఆ యొక్క సూచక్రియలు చేసేటటువంటి అధికారం. అలాగే సువార్తను ప్రకటించేటటువంటి అధికారం కూడా 6వ వచనంలో ఇశ్రాయేలు వంశములోని నశించిన గొర్రెల యొద్దకు వెళ్ళుడి, వెళ్ళుచు పరలోక రాజ్యము సమీపించి ఉన్నదని ప్రకటించుడి. ఇవి యేసు ప్రభు వారు చెప్పినటువంటి మాటలు. ఈ మాటలను బట్టి వారు మరి మంచిగా యేసుక్రీస్తు యొక్క పని నిమిత్తము వారు వెళ్ళినట్లుగా, పనిచేసినట్లుగా మనము చూచుచూ ఉన్నాము. గ్రహించాలని మీకు మనవి చేస్తూ ఉన్నాను. ప్రియమైనటువంటి వాళ్ళరా, గ్రహించండి, గమనించండి. ఈయన గురించి చరిత్రను బట్టి మనం చూస్తే ఈయన ఒక జెలోతీయుడుగా ఉన్నాడు అనేటటువంటి విషయము మనకు కనబడుచున్నది. అంటే మతాభిమానిగా ఉన్నట్లుగా మనకు కనబడుచు ఉన్నది. గ్రహించాలని మీకు మనవి చేస్తూ ఉన్నాను. ఇలాంటి మతాభిమానము కలిగిన వ్యక్తిని దేవుడు తన పని కొరకు, తన సేవ కొరకు వాడుకున్నాడు. బహుశా ఈయన గురించి ఎక్కువ విషయాలు లేవు, కానీ ఈయన ఎవడైనా క్రీస్తునందున్న యెడల వాడు నూతన సృష్టి అని పౌలు గారు చెప్పిన కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 5వ అధ్యాయం 17వ వచన ప్రకారంగా ఈ మతాభిమానిని, ఈ చిన్నవానిని దేవుడు నూతనంగా మలచి దేవుని కొరకు మరి వాడబడేటటువంటి ఓ సాధనముగా మార్చివేసినట్లు మనం చూస్తాం. యేసు ప్రభు శిష్యుల్లో కొన్ని వర్గాలు ఉన్నాయి. మనకి సామాన్యంగా మనకు కనబడే బైబిల్లో కనబడే వర్గాలు ముగ్గురు అంతరంగిక శిష్యత్రయం ఉన్నారు, యోహాను, పేతురు, ఆ యాకోబు అనేవాళ్ళు. ఆ తరువాత 9 మంది ఆంద్రేయ, ఫిలిప్పు, బర్తలోమయి, తోమయి, మత్తయి, చిన్న యాకోబు, తద్దయి అని మారు పెరుగల లెబ్బయి, కనానీయుడైన సీమోను, ఇస్కరియోతు యూదా, ఆ కనానీయుడైన వీళ్ళందరూ కూడా ఒక వరుసలో ఉన్నారు. వీళ్ళందరూ ఒక వరుసలో ఉన్నారు, గ్రహించండి, 8 మంది. ఇక ఆ తరువాత ఒకే ఒక్కడున్నాడు, అతను ఇస్కరియోతు యూదా. ఇస్కరియోతు యూదా ఇతను ఒక వర్గం. ముగ్గురు అంతరంగిక శిష్యులైతే మరి ఎనమండుగురు కాస్త దూరంగా ఉంటే ఒకడేమో ఊర్లోకి వెళ్ళి బేరాలు ఆడుకొని యేసు ప్రభువును అమ్మే వర్గంలో ఉన్నాడని బైబిల్ వర్గీకరణ మనం యేసు ప్రభు శిష్యులను బట్టి చేయవచ్చు.
మరొక వర్గీకరణ ఏమిటంటే 4 + 4 + 4, 4 4 4 3 వర్గాలు ఉన్నాయి. పేతురు, యాకోబు, యోహాను, ఆంద్రేయ ఒక వర్గమైతే, ఫిలిప్పు, బర్తలోమయి, తోమయి, మత్తయి ఒక వర్గమైతే, చిన్న యాకోబు, తద్దయి అనే లెబ్బయి, అలాగే కనానీయుడైన సీమోను, ఇస్కరియోతు యూదా ఒక వర్గంగా ఉన్నారని మరి ఒక వర్గీకరణ కూడా మనము బైబిల్ని బట్టి చేయగలుగుతాము. గమనించండి, పేతురు, యాకోబు, యోహాను, ఆంద్రేయ వీరు అంతరంగిక శిష్యులు. యేసు రాకడ సంభవాలను కూడా ఎప్పుడు జరుగుతాయి ఏమిటని అడిగేటప్పుడు ఈ నలుగురు ఉన్నట్టుగా మనం చూస్తున్న వీరు సంపూర్ణంగా దేవునికి లోబడి దేవుణ్ణి వెంబడించి మరి అంతరంగిక శిష్యులుగా ఉండి దేవునిలో సాగిన వారుగా మనకు కనబడుతూ ఉంటే, రెండో వర్గం ఫిలిప్పు, అలాగే బర్తలోమయి, తోమా, మత్తయి వీరు కొద్ది అనుమానాలు ఉన్నప్పటికీ అనుమానాలను నివృత్తి చేసుకొని దేవుని కొరకు పనిచేసిన వ్యక్తులుగా మనం చూస్తాము. ఫిలిప్పుకు అనుమానం, ఇంతమందికి భోజనాలు ఎక్కడ పెడతాము, మరి 200 దేనాలైనా నాకు అవసరం కదా అనేటటువంటి అనుమానం. బర్తలోమయికి అనుమానం, నజరేతు నుండి గొప్పదేమైనా రాగలుగుతుందా నతనయేలు అనేటటువంటి ఆయనకు అనుమానం. తోమా కూడా యేసు ప్రభు లేచాడంటే ఆయన గాయాల్లో వేలు పెడితే కానీ చూడననేటటువంటి నమ్మలేననేటటువంటి అనుమానం. మత్తయి అయితే ట్యాక్స్ కలెక్టర్గా ఉండి అన్యాయంగా అక్రమార్జన చేసిన వాడు. కానీ వీళ్ళందరినీ కూడా వారి అనుమానాలను తీర్చి వారిని పిలిచి వారిని దేవుని కొరకు వాడుకున్నాడు. వీరు రెండవ వర్గం. ఇక మూడవ వర్గం ఉన్నారు చిన్న యాకోబు, తద్దయ్య అనే మారు పెరుగల లెబ్బయి, కనానీయుడైన సీమోను, ఇస్కరియోతు యూదా. వీరు మతాభిమానులుగా ఉన్నారని, జలోతీయులుగా ఉన్నారు అని వారిని గురించి చెప్పబడుతూ ఉన్నది. ఇలాంటి జలుతీయులుగా మతాభిమానులుగా ఉన్నటువంటి వీరిని కూడా దేవుడు తన పని కొరకు వాడుకున్నాడు. మొదటి వర్గపు శిష్యులను ఏ విధంగా వాడుకున్నాడో, రెండవ వర్గపు శిష్యులను సందేహములన్నీ తీర్చి వారిని దేవుని పని కొరకు ఎలాగో వాడుకున్నాడో, మూడవ వర్గం వారు మతాభిమానులుగా ఉన్నను దేవుడు వారిని కూడా బహుబలంగా వాడుకున్నాడు. ఎందుకనంటే ఎవడైనను క్రీస్తునందున్న ఎడల వాడు నూతన సృష్టి. దేవుని యొక్క ఆలోచన కూడా అనాది నుండి ఎలాగుంది అంటే చిన్న చిన్న వారినే దేవుడు వాడుకుంటాడు, వారి ద్వారానే కార్యం చేస్తాడు. దావీదును గూర్చి మనం ఆ సమూయేలు మొదటి గ్రంథం 16వ అధ్యాయాన్ని చూచినప్పుడు మనుషులు పైరూపాన్ని చూస్తారు కానీ నేను అంతరంగాన్ని చూస్తానని చెప్పి మరి వచ్చుచున్నటువంటి ఆ యొక్క దావీదును చూచి నేను కోరుకున్నవాడు ఇతడే అని కోరుకున్నటువంటి వ్యక్తిగా దావీదును మనం చూస్తాం. దావీదులో అప్పటికి ఏ విధమైన శక్తి సామర్థ్యం లేదు, దేశాన్ని పాలించగలిగిన జ్ఞానం లేదు, పశువులను మేపుకునేటటువంటి ఒక సామాన్యమైన కాపరిగా ఉన్నాడు. కనీసం మిలిటరీ ఉద్యోగం, సైన్యాధిపతి లేక భటుడు ఉద్యోగంలో కూడా లేడు. కానీ దేవుడు ఆయన్ని వాడుకున్నాడు. జక్కయ్య పాపి, కానీ ఇతడును అబ్రహాము కుమారుడే అంటూ అతన్ని వాడుకున్నటువంటి మాటలు మనం చూస్తాం. హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయంలో విశ్వాస వీరుల అధ్యాయంగా చెప్పబడింది. అక్కడ వారు ఏ విధమైన కార్యాలు చేశారు, వారి పేర్లన్నీ వ్రాసినట్టుగా మనం చూస్తాము. కానీ అనేక మందిని గూర్చి 11వ అధ్యాయం 33వ వచనంలో మనం చూస్తే వారు విశ్వాసం ద్వారా 32 చూస్తే ఇంకను ఏమి చెబుతును, గిద్యోను, బారాకు, సంసోను, యెఫ్తా, దావీదు, సమూయేలును వారిని గూర్చి ప్రవక్తలను గూర్చి వివరించుటకు సమయము చాలదు. వారి విశ్వాసం ద్వారా రాజ్యములను జయించిరి, నీతి కార్యములను జయించిరి, వాగ్దానములను పొందిరి, సింహపు నెవలను మూసిరి, అగ్ని బలమును చల్లార్చిరి, ఖడ్గధారను తప్పించుకునిరి, భక్తిహీనులుగా ఉండి బలపరచబడిరి, యుద్ధములో పరాక్రమశారులైరి, అన్యుల సేవలు, ఇలాగూ వారు చేసినటువంటి గొప్ప గొప్ప కార్యాలు. 36వ వచనంలో మరి కొందరు తిరస్కారములను, కొరడా దెబ్బలను, మరి బంధకములను, ఖైదును అనుభవించిరి, రాళ్లతో కొట్టబడిరి, రంపములతో కోయబడిరి, శోధింపబడిరి, ఖడ్గంతో చంపబడిరి, గొర్రె చర్మములను మేక చర్మములను వేసుకుని దరిద్రులైండి శ్రమపడి హింస పొందుచు అడవుల్లోను కొండల మీదను గుహల్లోను సొరంగంలోను తిరుగులాడుచు సంచరించరి. అట్టి వారికి లోకము యోగ్యమైనది కాదు. వీరందరూ తమ విశ్వాసం ద్వారా సాక్ష్యము పొందిన వారైనను. గమనించండి, వారు ఏ విధంగా పనిచేశారు, వారి పేర్లన్నీ ఇక్కడ వ్రాయబడలేదు. కానీ వారు చేసినటువంటి కార్యములు, వారు చేసినటువంటి సేవ మనకిక్కడ కనబడుచు ఉన్నది. కనుక ప్రియమైన వాళ్ళరా, ఈ గొప్ప సేవకులు పేర్లు వ్రాయబడకపోయినను, వారిని గూర్చి గొప్పగా చెప్పకపోయినను, ఇప్పుడు ఈ చిన్న యాకోబును గూర్చి బైబిల్లో మనకి ఏమి చెప్పకపోయినను వారు గొప్పగా పనిచేసినట్లుగా మనము చూడగలుగుతూ ఉన్నాము. గుర్తించవలసిందిగా నేను మీకు తెలియచేస్తూ ఉన్నాను. ఇక చరిత్రను ఆధారం చేసుకుని ఈయన ఎక్కడెక్కడ పనిచేస్తున్నారు, ఎలాగూ పనిచేస్తున్నారు అంటే పాలస్తీనా దేశంలోను, సిరియా దేశంలోను, ఐగుప్తు దేశంలోను వారు పనిచేస్తున్నట్టుగా చరిత్రను బట్టి కనబడుచున్నది. అపోస్తుల కార్యములు 8 అధ్యాయము 4వ వచనాన్ని బట్టి చూస్తే, అపోస్తుల కార్యములు 8 అధ్యాయము 4వ వచనంలో, కాబట్టి చెదరిపోయిన వారు సువార్త వాక్యమును ప్రకటించుచు సంచారము చేసిరి. చెదరిపోయిన వారు ఆ సమయంలో కలిగిన గలిబిలను బట్టి, కలిగిన సమస్యలను బట్టి చెదరిపోయినటువంటి ఈ యొక్క మరి దేవుని శిష్యులు ఆయా చోట్ల ఆయా చోట్ల చెదరిపోయిన చోట్లల్లా వాక్యాన్ని ప్రకటిస్తూ సంచారం చేశారని, అందులో భాగంగా ఆయన మరి ఆయా చోట్ల పాలస్తీనాలో, సిరియాలో, ఐగుప్తు దేశంలో వారు పనిచేసినట్లుగా కనబడుతూ ఉన్నది. తరువాత మరి ఆయన యెరూషలేములోనికి తిరిగి వచ్చి సువార్తను ధైర్యంగా బోధిస్తూ వచ్చారని, సువార్తను బలంగా ధైర్యంగా బోధిస్తూ వచ్చారని వ్రాయబడుతూ ఉన్నది. వారి యొక్క స్వరూపం కూడా ఎలా ఉండేదో మరి చెబుతా ఉన్నారు. ఆయన మరి ద్రాక్ష త్రాగేవాడు కాదని, మాంసాహారం తినేవాడు కాదని, పస్కా పశువు మాంసమును మాత్రమే, పస్కా పండుగ సమయంలో వధించబడే ఆ మాంసమును మాత్రమే, ఎందుకంటే అందరూ దీన్ని ఆచరించాలని ప్రభు వారిని యెహోవా దేవుని యొక్క ఆజ్ఞ కనుక ఆ సమయంలో మాత్రమే తినేవాడని మరి వ్రాయబడుచు ఉన్నది. ప్రియమైన వాళ్ళ, నిత్యము ఆయన మోకాళ్ళుని ప్రార్థన చేసేవారని, నిత్యము మోకాళ్ళుని ఆయన ప్రార్థన చేసేవారని, యేసుక్రీస్తును ఆయన పోలి ఉండేవారని, ఆయన మోకాళ్ళు ఒంటె మోకాళ్ళ వలె కాయలు కట్టి ఉండేవని, ఒంటె మోకాళ్ళ వలె కాయలు కట్టి ఉండేవని, ఎప్పుడూ ప్రార్థన చేస్తూ ఉండేవాడని, బలంగా ప్రార్థన చేస్తూ ఉండేవాడని మరి ఆయన గురించి వ్రాయబడి ఉన్నది. ఈయన బోధలను బట్టి అనేక మంది యూదులు క్రైస్తవులుగా మార్పు చెందుతూ ఉంటే, మరి ఆ కాలమందు రాజుగా ఉన్నటువంటి యొక్క హేరోదు ఆయనను చంపించడానికి ప్రయత్నం చేశారని, కొందరి మాటలను బట్టి మరి పైనుంచి ఆయన కిందకు పారవేసి రాళ్లతో కొట్టి కర్రలతో కొట్టి చంపారని, మరికొందరి వాదనను బట్టి రాళ్లతో కొట్టి కర్రలతో కొట్టి రంపాలతో కోసి ముక్కలు ముక్కలుగా చేసి చంపారని, ఇలాగ రకరకాలుగా చరిత్రకారులు వారిని గురించి మాట్లాడుతూ ఉండగా, ఏదేమైనప్పటికీ దేవుని మహిమ కొరకు ఆ హతసాక్షిగా చేయబడి చనిపోయినటువంటి ఈ చిన్న యాకోబు జీవితము మనందరకు ఆదర్శంగా ఉన్నది. మనము సామాన్యులమే అయినా దేవుడు మనలను సామంతులుగా చేసి వాడుకుంటాడు. అది దేవుని కృప. చిన్న చిన్న వారిని దేవుడు ఎంత మహిమ కొరకు వాడుకున్నారు, అలాగే చిన్న యాకోబు మతాభిమానిగా జలోతీయుడుగా ఉన్నను దేవుడు ఏ విధంగా వాడుకున్నాడు, మనల్ని కూడా అలాగే వాడుకుని తన మహిమ కొరకు జీవింప చేస్తారని, అందుకొరకు మనందరం కూడా దేవుణ్ణి ఘనపరుస్తూ మళ్ళీ మనం తగ్గించుకుంటూ సాగితే నడిపిస్తారని ఈ సమయంలో బాప్తిసం ఇచ్చేటటువంటి యోహాను మాటలు మనం చూస్తే కనబడుతున్న మొదటి అధ్యాయం యోహాను సువార్తలో 26, 27 వచనములలో, నేను నీళ్లతో బాప్తిసం ఇస్తున్నాను, ఆయన అగ్నితో మీకు బాప్తిసం ఇస్తాడు, ఆయన చెప్పులు వారు విప్పుటకైనను నేను పాత్రుని కాను అని చెప్పిన మాట. 3వ అధ్యాయం 30వ వచనంలో యోహాను సువార్తలో ఆయన హెచ్చవలసి ఉన్నది, నేను తగ్గవలసి ఉన్నది అన్న మాటను బట్టి మళ్ళీ మనం తగ్గించుకుంటూ ఆయన్ని హెచ్చిస్తూ ఆయనను బట్టి మనందరం కూడా బలంగా పనిచేస్తూ ముందుకు సాగిపోదాం. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమెన్. తండ్రి మీకు నమస్కారములు. చిన్న యాకోబు ఆయన్ను గూర్చి గొప్ప వివరములేమీ లేకపోయినను తండ్రి మీ శిష్యుడుగా ఉండి ఆత్మను పొంది ఆత్మాభిషేకము నొంది బలముగా ఆయన ఆయా దేశాల్లో పనిచేసి అనేక మందిని నీ వైపుకు త్రిప్పి ఓ బలమైన సాధనంగా వాడబడ్డాడు. తన పేరు ప్రఖ్యాతల కొరకు ఆయన ప్రయాసపడలేదు, కానీ మీ సువార్త వ్యాప్తి కొరకు ఆయన ప్రయాసపడ్డాడు. ఈ గొప్ప మాదిరిని మేమందరం తీసుకొని నీ మహిమ కొరకు జీవించడానికి మా అందరినీ సిద్ధపాటు చేయము. యేసుక్రీస్తు నామములో వేడుకొనుచున్నాము తండ్రి, ఆమెన్. పరలోకమందున్న మా తండ్రి, మీ నామం పరిశుద్ధపరచబడును గాక, మీ రాజ్యం వచ్చును గాక, మీ చిత్తం పరలోకమందు నెరవేరుచున్నట్లు భూమి యందు నెరవేరును గాక. మా అనుదిన ఆహారాన్ని మాకు దయచేయము. మళ్ళీ అపరాధములు చేస్తున్న వారిని మేము క్షమించున్న ప్రకారము మా అపరాధములను క్షమించుము. మమ్మును శోధనను తేకుము, కీడు నుండి తప్పించుము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవి అయి ఉన్నవి. ఆమెన్. ప్రభుయేసు రక్తమునకు జయము, అపవాది క్రియలకు లయము. ప్రభుయేసు రక్తమునకు జయము, అపవాది క్రియలకు లయము. ప్రభుయేసు రక్తమునకు సంపూర్ణ విజయం, అపవాది క్రియలకు అనంతకాల నాశనం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. Amen, amen, amen. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, రక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క కృప, సహాయకుడుగా ఆత్మ తండ్రి అన్యోన్య సహవాసము కూడి వచ్చిన మనెల్లరకు ఆయన వెంబడించు వారందరికీ తోడై ఉండును గాక. ఆమెన్. మరణాత.